మిత్రులారా, మీరు ఈ వీడియోని చూస్తున్నారంటే నమ్మండి, మీ జీవితంలో చాలా పెద్ద మార్పు రాబోతుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. ఈ వీడియోలో నేను మీకు ఐదు అద్భుతాల గురించి చెప్పబోతున్నాను. ఇవి మన జీవితంలో మంచి సమయం రాకముందు సంభవిస్తాయి. ఈ ఐదు అద్భుతాలు మీకు పెద్దవిగా అనిపించకపోవచ్చు, కానీ మీతో ఈ అద్భుతాలు జరుగుతున్నాయంటే నమ్మండి, మీ జీవితం మారుతోంది. భగవంతుడు మీకోసం ఏదో కొత్తది సృష్టిస్తున్నాడు. విశ్వం మీకోసం ఒక పెద్ద ప్రణాళికను రూపొందిస్తుంది. ఈ ఐదు అద్భుతాలలో ఒక్కటైనా మీతో జరుగుతుంటే ఆ పరిస్థితికి అనుగుణంగా మిమ్మల్ని మీరు సంబంధం చేసుకోండి. ఈ విషయాలు మీతో జరుగుతున్నాయంటే మీ మంచి సమయం రాబోతుందని అర్థం చేసుకోండి. మీకోసం ఏదో గొప్పది జరగబోతుంది. కాబట్టి మిమ్మల్ని మీరు విరగ్గొట్టుకోవద్దు, పడిపోవద్దు, ఎవరి పట్ల అలా ఆలోచించవద్దు. ఎవరైనా వ్యక్తి లేదా వస్తువు లేకుండా మీరు బ్రతకలేరని, మన జీవితం ఎవరి మీద లేదా ఏ వస్తువు మీద ఆధారపడి ఉండదు. ఏదైనా ఉంటేనో లేకపోతేనో మనం సంతోషంగా ఉంటామని మన ఉనికే ఈ జీవితంలో అతి ముఖ్యమైన విషయం. ఇప్పుడు నేను మీకు ఐదు అద్భుతాల గురించి చెప్తాను. ఈ అద్భుతాలు మీతో జరుగుతున్నాయంటే మీ జీవితంలో చాలా పెద్ద మార్పు రాబోతుంది. మొదటి అద్భుతం, ఆధ్యాత్మికత వైపు మీరు మళ్లించబడతారు. మీరు ఆధ్యాత్మికత వైపు మళ్లించబడతారని గుర్తుంచుకోండి. ఇది ఉద్దేశపూర్వకంగా జరిగినా, అనుకోకుండా జరిగినా, తెలిసో తెలియకో మీరు ఆధ్యాత్మికత వైపు ఆకర్షితులవుతారు. మీరు భగవంతుడిలో, విశ్వంలో లేదా మీరు నమ్మి ఏ శక్తిలోనైనా ఎక్కువగా నమ్మకం పెంచుకుంటున్నారంటే మీ ఆధ్యాత్మిక జాగృతి జరుగుతుందని అర్థం. రెండవ అద్భుతం, మీరు సానుకూలమైన ఆధ్యాత్మికతము ప్రోత్సహించే విషయాలను వినడానికి ఇష్టపడుతున్నారు. ఇది మీ జీవితంలో మంచి సమయం రాబోతున్నట్లు చాలా పెద్ద సంకేతం. ఇది ఒక గొప్ప అద్భుతం. చాలామంది వ్యక్తులతో ఇలా జరిగింది. వారు పూర్తిగా విరిగిపోయినప్పుడు, ఏమి జరుగుతుందో అర్థం కానప్పుడు వారి ఆధ్యాత్మిక జాగృతి జరుగుతుంది. ఈ జాగృతిని అర్థం చేసుకున్నవారు దానిని స్వీకరించారు, ఎందుకంటే ఇది వారి జీవితంలో మంచి సమయం రాబోతున్న సూచన. మూడవ అద్భుతం, భగవంతుడు మిమ్మల్ని ఇష్టపడడం ప్రారంభిస్తాడు. భగవంతుడు మిమ్మల్ని ఇష్టపడడం ప్రారంభించినప్పుడు ఆయన మీ జీవితంలో సంతోషాలను తీసుకొస్తాడు. మీకు బాధ కలిగించే వ్యక్తులను మీ నుండి దూరం చేస్తాడు. వారు మీకు ఎంతో ముఖ్యమైన వారైనా ఆయన వారిని మీ నుండి పూర్తిగా వేరు చేస్తాడు. మీరు వారిని ప్రేమిస్తున్నా వారు మీకు ప్రత్యేకమైన వ్యక్తి లేదా వస్తువైనా వారు మీ నుండి దూరమవుతారు. ఆ సమయంలో మీకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ నమ్మండి, ఇది మీ జీవితంలో చాలా మంచి సమయం. మీకు అనిపిస్తుంది, నాకు చాలా బాధగా ఉంది, నేను దీన్ని లేకుండా ఎలా బ్రతకగలను అని. కానీ ఇది మీ జీవితంలో చాలా ముఖ్యమైన భాగం. అంతేకాకుండా మీ జీవితంలో మీకు సహాయం చేసే వ్యక్తులు రావడం ప్రారంభమవుతుంది. వారు మీ జీవితంలో దేవదూతల పనిచేస్తారు. మీ జీవితాన్ని మార్చడానికి, మీకు కొత్తది నేర్పడానికి వస్తారు. ఇది మీతో జరుగుతుంటే ఇది కూడా భగవంతుడు మరియు విశ్వం యొక్క అతిపెద్ద అద్భుతం.
ఎందుకంటే ఇలాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. కొంతమంది వ్యక్తుల జీవితంలో ఒక వ్యక్తి వెళ్ళిపోయినప్పుడు వారికి చాలా బాధ కలిగింది. అలా జరగకూడదు అని వారు భావించారు. కాని సమయం గడిచే కొద్దీ వారికి అర్థమైంది, జరిగేది మంచి కోసమే జరుగుతుంది అని. ఆ తర్వాత వారి జీవితంలో మరింత మంచి వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి వారి జీవితాన్ని అందంగా మార్చాడు. కాబట్టి మీరు కూడా భగవంతుడు మరియు విశ్వం యొక్క ఈ అద్భుతాన్ని అర్థం చేసుకోవాలి. జరిగేది మంచి కోసమే జరుగుతుంది మరియు ఇక మీదట జరిగేది కూడా మంచిదే అవుతుంది. నాలుగవ అద్భుతం, చిన్న చిన్న బాధలు ఇవ్వడం ప్రారంభిస్తారు. మీ జీవితంలో వివిధ రకాల చిన్న చిన్న బాధలు రావడం ప్రారంభమవుతుంది. మీకు అనిపిస్తుంది, నా ఆధ్యాత్మిక జాగృతి జరిగిన తర్వాత, నేను సానుకూలమైన మంచి విషయాలను చూడడం ప్రారంభించిన తర్వాత నా జీవితంలో ఎక్కువ సమస్యలు వస్తున్నాయని. కానీ ఈ సమస్యలు మిమ్మల్ని బలపర్చడానికి వస్తున్నాయి. నమ్మండి, ఈ సమస్యలు సమస్యలు కావు. ఇవి మిమ్మల్ని మరింత బలంగా చేయడానికి, మీ ఉత్తమ స్వరూపాన్ని తీసుకురావడానికి, మానసికంగా మరియు భావోద్వేగంగా బలపర్చడానికి వస్తున్నాయి. ఈ విషయాలు విశ్వం ద్వారా ఉద్దేశపూర్వకంగా జరుగుతున్నాయి. ఇది మీతో జరుగుతుంటే మీరు విరిగిపోవడం, పడిపోవడం లేదా ఓడిపోవడం అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ మీ బలాన్ని పరీక్షిస్తున్నారు. మీరు ఎంత బలంగా ఉన్నారో చూస్తున్నారు. కాబట్టి మీ జీవితంలో చాలా పెద్ద అద్భుతాలు మీకోసం వేచి ఉన్నాయి. ఒక శక్తివంతమైన రహస్యం. మిత్రులారా, నేను ఈరోజు మీకు ఒక శక్తివంతమైన రహస్యం గురించి చెప్పబోతున్నాను. ఇది మీకోసం మాయాజాలంలా పనిచేస్తుంది. నమ్మండి, ఇది హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. మీకు ఈ వీడియో చేరుతుందంటే మీ కోరిక పూర్తవుతుందని అర్థం చేసుకోండి. మీరు మీ జీవితంలోని అన్ని సమస్యలను తొలగించుకోవచ్చు. మీ ప్రతి కోరికను నెరవేర్చుకోవచ్చు. అసలు ఆ శక్తివంతమైన రహస్యం ఏమిటి? ఏ మాయాజాలం మీ కోరికలను నెరవేర్చగలదు? మొదట మీరు చేయాల్సింది ఏమిటంటే మీ నమ్మక వ్యవస్థను బలంగా ఉంచుకోవాలి. మీ నమ్మకం బలంగా ఉంటే మీరు ఏ టెక్నిక్ని అనుసరించినా హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు పొందుతారు. ఇప్పుడు నేను మీకొక ప్రత్యేకమైన సమయం గురించి చెప్తాను. ఆ సమయంలో మీరు ఈ టెక్నిక్ని అనుసరిస్తే మీకు ఖచ్చితంగా ఫలితం లభిస్తుంది. ఆ సమయం ఏమిటంటే రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాలు. ఈ పదకొండు పదకొండు సమయం మీ జీవితాన్ని మార్చగలదు. మీకు ఈ వీడియో ఎప్పుడు చేరినా ఆ రాత్రి నుండే ఈ టెక్నిక్ని ప్రారంభించవచ్చు. దీనికి ప్రత్యేకమైన రోజు అవసరం లేదు. ఈ వీడియో మీకు చేరిన రోజు నుండే దీన్ని అనుసరించండి. ఒకవేళ ఈ వీడియో మీకు చేరే సమయానికే రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాలు గడిచిపోయి ఉంటే మరుసటి రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాలకు ప్రారంభించండి. ఒకవేళ మీరు ఇప్పటికే చాలా రిచువల్స్ మరియు టెక్నిక్స్ను ప్రయత్నించి విజయం సాధించలేదు అనుకోండి, నా మాటల మీద ఒక్కసారి పూర్తి నమ్మకంతో ఈ టెక్నిక్ని ప్రయత్నించండి. ఎందుకంటే మీరు ఏ విషయంపైనైనా నమ్మకం, విశ్వాసం మరియు ఓపిక లేకుండా చేస్తే అది మీకు ఫలితాన్ని ఇవ్వదు.
కాబట్టి ఏ టెక్నిక్ను లేదా రిచువల్ను పూర్తి విశ్వాసంతో అనుసరించండి, అది హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది. మీరు చాలా కాలంగా ఒక పెద్ద కోరిక కోసం కష్టపడుతున్నారు, కానీ ఎప్పుడూ అడ్డంకులు ఎదురవుతున్నాయి. మీరు అన్ని ప్రయత్నాలు చేసి అలసిపోయారు అనుకోండి. నా మాటల మీద ఒక్కసారి ఈ టెక్నిక్ని ప్రయత్నించండి. మీరు బహుశా ఆలోచిస్తున్నారు, పదకొండు పదకొండు సమయంలోనే కోరికలను ఎందుకు నెరవేర్చుకోవాలి అని. నేను మీకు చెప్తాను, రాత్రి పదకొండు పదకొండు అనేది ఒక దివ్య సమయం. ఈ సమయంలో విశ్వం యొక్క అన్ని తలుపులు మీకోసం తెరుచుకుంటాయి. టెక్నిక్ ఏమిటి? ఈ సమయంలో మీ కుడి చేతిని ఒక కాగితంపై ఉంచండి. కళ్ళు మూసుకొని పదకొండు సెకండ్ల పాటు మీ కోరికను ఊహించండి. మీ ఇష్టదైవాన్ని గుర్తు చేసుకోండి. వారికి కృతజ్ఞతలు చెప్పండి. మీ కోరిక నెరవేరినట్లు భావించండి. ఆ తర్వాత ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పండి. ఓం అంతరక్షయ నమః. ఆ కాగితాన్ని మీ దిండు కింద ఉంచి నిద్రపోండి. ఈ ప్రక్రియను మీరు వరుసగా పదకొండు రోజుల పాటు చేయాలి. మొదటిసారి మీ కోరికను కాగితంపై రాయండి. ఆ తర్వాత ప్రతి రాత్రి ఆ కాగితాన్ని శక్తివంతం చేయండి. కోరికను ఊహించండి. మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పండి మరియు కాగితాన్ని దిండు కింద ఉంచి నిద్రపోండి. ఈ మొత్తం ప్రక్రియకు యాభై ఏడు నిమిషాల కంటే ఎక్కువ సమయం పట్టదు. ఈ టెక్నిక్ను పూర్తి విశ్వాసంతో చేయండి. మీకు అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. తర్వాత నాకు తప్పకుండా చెప్పండి, మీకు విజయం లభించిందా లేదా అని. నేను ధైర్యంగా చెప్తున్నాను, మీ కోరిక హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది. కానీ ఏ టెక్నిక్ అయినా రెండు విషయాలు చాలా ముఖ్యం: విశ్వాసం మరియు ఓపిక. ఎప్పుడూ ప్రతికూల ఆలోచనలు అడ్డంకులుగా వస్తాయి. విశ్వానికి నీవు అన్నీ వారి చేతుల్లో పెట్టానని నమ్మకం కలిగించుకో. ఆ తర్వాత మీ జీవితంలో ప్రతిరోజూ మాయాజాలం జరుగుతుందో చూడండి. మీరు కోరుకుంటే నీలం రంగు పెన్నుతో మీ ఎడమ శరీరంపై పదకొండు పదకొండు అని రాయవచ్చు. మీ కోరిక నెరవేరే వరకు దీన్ని పునరావృతం చేయండి. ముగింపు. మిత్రులారా, కొన్నిసార్లు జీవితంలో కొన్ని విషయాలు కారణం లేకుండా జరుగుతాయి. కానీ నిజం ఏమిటంటే ప్రతి విషయం వెనుక ఒక కారణం ఉంటుంది. ఈరోజు ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే ఇది ఒక సూచన, ఒక పెద్ద సంకేతం. ఈ వీడియో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది. దీన్ని నిర్లక్ష్యం చేయవద్దు. మీరు మీ జీవితంలో చాలా కష్టపడ్డారు, చాలా ఓపిక పట్టారు. ఒక వ్యక్తి ఇంత నిజాయితీతో, అంకితభావంతో తన కలల వైపు అడుగులు వేస్తే విశ్వం స్వయంగా అతని మార్గాన్ని సులభతరం చేస్తుంది. ఈ వీడియో ఆ మార్గంలో ఒక భాగం. మీ విజయం మీ తలుపు తట్టబోతున్నప్పుడు, మీ కోరికలు నెరవేరబోతున్నప్పుడు విశ్వం మీకు ఇలాంటి సంకేతాలను పంపుతుంది.
ఈ వీడియో ఈ సమయంలో మీకు చేరిందంటే దాని అర్థం స్పష్టం. మీ కష్టం ఫలించబోతుంది. మీరు సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న ఆ మార్పు మీ జీవితంలో రాబోతుంది. కొన్నిసార్లు మీకు అనిపిస్తుంది, ఏదో ఒక విషయం పదే పదే సంకేతమిస్తుందని, ఎవరో మిమ్మల్ని పిలుస్తున్నట్లు. ఈరోజు ఆ క్షణం. మీ మనసులో ఉన్న ప్రశ్నలు, సంవత్సరాలుగా మీకు లభించని విషయాలు, మీరు చూసిన కలలు, ఇప్పుడు ఆ కలలు నిజం కాబోతున్నాయి.
కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ క్షణం చాలా ప్రత్యేకమైనది. ఈ క్షణాన్ని అర్థం చేసుకోండి, ఈ సంకేతాన్ని ఆస్వాదించండి. ఎందుకంటే ఈ సంకేతం ప్రతి ఒక్కరి వద్దకు రాదు. ఇది కేవలం వారి వద్దకే వస్తుంది. వారి భాగ్యం జాగృతమవుతున్న వారికి, విజయం సమీపంలో ఉన్న వారికి. బహుశా మీరు కూడా గమనించి ఉంటారు, ఇటీవల మీ జీవితంలో ఏదో విభిన్నంగా జరుగుతోందని. పాత సంబంధాలు తెగిపోతున్నాయి, కొత్త భావోద్వేగాలు ఉద్భవిస్తున్నాయి. కొన్నిసార్లు అనిపిస్తుంది ప్రతీదీ మీకు వ్యతిరేకంగా జరుగుతోందని. కానీ నిజంగా ఇదే సంకేతం, ఏదో గొప్పది జరగబోతోందని. ఎందుకంటే తుఫాను తరువాతే ఉదయం వస్తుంది. ఇప్పుడు ఆ ఉదయం మీ జీవితంలో రాబోతోంది. మీరు సంవత్సరాలుగా ఎదురుచూసిన విజయం, సంతోషం, ప్రేమ ఇప్పుడవి మీ తలుపు తట్టబోతున్నాయి. కాబట్టి ఈరోజు ఈ క్షణాన్ని స్వీకరించండి. మీ కలలపై నమ్మకముంచండి, మీ ప్రార్థనల శక్తిని ఆస్వాదించండి మరియు అతి ముఖ్యంగా మీపై మీకు నమ్మకముంచండి. ఈ వీడియో యాదృచ్ఛికంగా రాలేదు. ఇది మీకు ఒక సందేశం తీసుకువచ్చింది. మీ కష్టం యొక్క ఫలం ఇప్పుడు చాలా సమీపంలో ఉంది. ఇక ఒక్కడుగు మాత్రమే, మీ జీవితం మారబోతుంది. మీ జీవితంలో రాబోతున్న మార్పు కేవలం యాదృచ్ఛికం కాదు. ఇది మీ కష్టం, మీ ఓపిక, మీ నమ్మకం యొక్క ఫలితం. పెద్ద అద్భుతం జరిగే ముందు తరచూ అనిపిస్తుంది ప్రతీదీ ఆగిపోయినట్లు, విషయాలు చిక్కుముడిగా ఉన్నట్లు. కాని నిజంగా అవి సరైన సమయం కోసం వేచి ఉన్నాయి. విశ్వం మీ ఉద్దేశాలను చూస్తోంది, మీ ప్రార్థనలను వింటోంది. మీ ఆలోచనలు మరియు విశ్వానికి శక్తి ఒకే దిశగా సాగినప్పుడు మీరు చమత్కారమని పిలిచే ఏదో జరుగుతుంది. కాని ఈ చమత్కారం మాయాజాలం కాదు. ఇది మీ సొంత శక్తి. ఈ శాంతమైన క్షణాలు, ఈ ఆగిపోవడం, ఈ ఆందోళన, ఇవన్నీ సంకేతాలు ఏదో గొప్పది జరగబోతోందని. బహుశా మీకు ఇంకా సమాధానం లభించలేదు, మీ కష్టం ఎప్పుడు ఫలిస్తుందా అని మీరు ఆలోచించి ఉండవచ్చు. కాని ఇప్పుడు ఆ సమయం వచ్చింది. మీ మార్గంలో ఉన్న అడ్డంకులు ఇప్పుడు తొలగిపోతాయి. మీరు సంవత్సరాలుగా తట్టుకుంటున్న తలుపులు ఇప్పుడు స్వయంగా తెరుచుకోబోతున్నాయి. మీకు కావలసినవి అన్నీ మీ వైపు వస్తున్నాయి. ఈ వీడియో మీ ముందుకు రావడం దీనికే అతిపెద్ద నిదర్శనం. కాబట్టి మీ హృదయంలో ఏదైనా కోరిక ఉంటే, సంవత్సరాలుగా నెరవేర్చాలనుకున్న కల ఉంటే, ఈ సమయంలో ఒక్క పని చెయ్యండి. పూర్తి విశ్వాసంతో ఆ కోరికను విశ్వానికి అప్పగించండి. నమ్మండి, మీ కోరిక చాలా త్వరగా నెరవేరుతోంది.